హాయ్ అండి. హాయ్.
ఈ నిజంగా హ్యూమర్ లెవెల్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. బట్ బిగ్ బాస్లో గత టూ వీక్స్ నుంచి మీరు చాలా డల్ అయిపోయారు. మెయిన్ రీజన్ ఏంటి దానికి?
సి కొన్నిసార్లు దబ్బలం వాడాల్సిన చోట దబ్బలం వాడాలి, సూది వాడాల్సిన చోట సూది వాడాలి. అన్ని చోట దబ్బలం వాడలేము కదా. సో అక్కడ హ్యూమర్ అవసరం లేదు, వాళ్ళకి తోర్ హ్యామర్ సరిపోద్దని తోర్ హ్యామర్ మాత్రమే వాడాను అంతే. అది కనపడలేదు, హార్ట్ లేదు, వాడలేదు, ఆ యాంగిల్ కనపడకపోవచ్చు బహుశా అక్కడ, అంతే సింపుల్.
అంతమంది కంటెస్టెంట్లో ఎవరికి కూడా హార్ట్ టచ్ అయిన కంటెస్టెంట్స్ ఒక్కరు కూడా లేరా మీకు?
సి కొన్ని సందర్భాల్లో నాకు హార్ట్ టచ్ అయ్యారు, నిజంగా షష్ఠి హార్ట్కి టచ్ అయ్యారు. తర్వాత ఎంతో కొంత నిదానంగా మనీష్ లాస్ట్ డేస్లో కొంత హార్ట్కి టచ్ అయ్యారు. అందరిలో ఎంతో కొంత నాకు నచ్చిందండి. నేను అక్కడ క్లియర్గా ఉన్నాను ఏంటంటే నాకు మనసుకు నచ్చినా కూడా నా మనసుకి మూత వేసేసి ఓకే మెదడుకే పని చెబుదాము, నాకు నాలానే ఉందాము, ఎమోషన్స్కి నేను గురైపోయాను అనుకోండి ఎక్కడో మిస్ అయిపోతాను, క్లారిటీ ఆఫ్ థాట్ అని చెప్పని ఉంది. కాబట్టి బయటకు వచ్చినా చెప్పా, బయటకు వచ్చినాక మీరు నన్ను హరిత హరీష్గా చూస్తారు, హృదయ మానవగా చూస్తారు, ఇక్కడ మాత్రం హరీష్గా చూస్తారని చెప్పాను. హరీశ్వరుడు, ఈశ్వరుడు చూశారు, అంతే సింపుల్.
ఎస్, బిగ్ బాస్ అనేది ఒక బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్. కొన్ని కోట్లాది మంది చూస్తూ ఉంటారు, ఫాలో అవుతారు, తిట్టుకుంటారు, పొగుడతారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఆ ప్లాట్ఫామ్ యూస్ చేసుకొని నెక్స్ట్ కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. బట్ మీరు అలా కాదు, మీరు ఏంటి అనేది తెలుసుకోవడానికి వెళ్ళారా, లేదంటే ఇంకేదైనా రీజన్ ఉందా బిగ్ బాస్ వెళ్ళడానికి?
నేను అద్దం ముందు ఎలా ఉంటానో కెమెరా ముందు కూడా అలాగున్నా. ఇప్పుడు నిజంగా జెన్యున్గా ఉండేవాళ్ళు, స్ట్రైట్ ఫార్వర్డ్గా నిజాయితీగా ఉండేవాళ్ళు సమాజం ఆమోదిస్తుంది అనుకుంటే దీన్ని బేస్ చేసుకుని నా ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుంది. ఇంకో విషయం తెలుసో లేదో, నేను బిగ్ బాస్ పుణ్యమా అంటూ ఫార్టీ సెవెన్ ఫాలోవర్స్ నాకు ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు ఇవాళ రోజున పన్నెండు వేల చిల్లర అయ్యారు. ఇంతకుముందు నేను ఎవరు మీకు ఎవరు తెలియదు, అవునా? నేనే యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పెట్టుకుని ఎవరికి ఇంటర్వ్యూస్ చేయాలనుకున్న రోజు ఇవాళ రోజు నేను ఇంటర్వ్యూస్ ఇచ్చే పొజిషన్కి వచ్చానంటే నిజంగా అది బిగ్ బాస్ పుణ్యం అంటేనే. కాబట్టి I'm really thankful to the Bigg Boss team. So కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ జర్నీ అనేది టైం డిసైడ్ చేస్తుంది.
ఎస్, అక్కడికి వన్స్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్స్ ఉండవు, ఎవరితో మాట్లాడడం ఉండదు. కాబట్టి ఏం మాట్లాడుకున్నా, ఏం తిట్టుకున్నా, కొట్టుకున్నా ఆ ఆ కంటెస్టెంట్స్ మధ్య ఉంటుంది. అలాంటిది ఆ పీక్ స్టేజ్లో ఎమోషన్స్ బయటపడి అలా వర్డ్స్ పాస్ చేస్తున్నారు అంటారా, లేదంటే కావాలనే కంటెంట్ ఇవ్వడానికి వాళ్ళు అలా చేస్తున్నారని అంటారా?
సి నేను ప్రతి దాంట్లో కూడా కాయిన్ టూ సైడ్స్ ఉన్నట్టు నాకు పాజిటివ్ ఎలిమెంట్ చూసా. నేను మా ఇంట్లో ఉంటే ఆ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఏం చేస్తానంటే, రోజు మనకు తెలుసు ఇవాళ ఇవాళ రేపు అంతా డిజిటల్ పాయిజన్ అంటాం కదా మనం, దాంట్లో ఉండిపోయాం. ఫోన్లు గంటలు గంటలు చూస్తుంటాం, అవునా కదా? నేనైతే ఐప్యాడ్ పెట్టుకుని నా స్క్రీన్ ఆన్ టైం పదహారు గంటలు ఉండేది రోజుకి, మీరు నమ్ముతారు లేదు. నాకు ఎంత ఇలా డాట్స్ వచ్చేసేసి కళ్ళ కింద ఎంత పాడైపోతే నిజంగా బిగ్ బాస్ నాకు ఒక రిక్రియేషన్ సెంటర్ లాగా, స్లిమ్మింగ్ సెంటర్లా పనిచేసింది నిజంగా, పాజిటివ్ సైడ్. అలాగే ఫ్యామిలీ దూరం ఉన్నప్పుడు చాలా ఛాలెంజెస్, ఫుడ్ అని కానీ, నిద్ర అని కానీ ఛాలెంజెస్, కొంచెం ఎమోషన్స్ అని చాలా ఉంటాయి, ఆ స్ట్రెస్ కూడా ఉంటుంది. But I I was okay for everything. Just first week ఆ రాంగ్ నెరేటివ్ సెట్ అవటమే అది ఒక్కటి నాకు సెట్ బ్యాక్ అంతే. అదర్ then that మిగతా అన్ని ఛాలెంజ్ నాకు ఓకే. ఫిజికల్ ఛాలెంజెస్ అంటారా, ఒక రెండు రోజులు నాలుగు రోజులు అయితే ఆటోమేటిక్గా మళ్ళీ పుంజుకుంటాం, అదే కదా. సి దెబ్బతిన్న పులి కూడా పులేగా, అంతే కదా. సో అదే అనుకున్నాను, that's it. So నాకు మంచి జరిగింది, చెడు అన్న కానీ ఒక అనుభవం దక్కింది అంతే.
అండ్ హరిత గారిది మీది బాండ్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న బాండ్. చాలా అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. హరిత గారిని అడిగితే ఒక మంచి మూమెంట్ చెప్పండి అంటే ఆవిడ ఒక లవ్లీ మూమెంట్ చెప్పారు, కష్టమైన మూమెంట్ చెప్పారు. అలాగా మీ లైఫ్లో మీకు గుర్తున్న లవబుల్ మూమెంట్ ఏంటి? అండ్ ఇది జరగకపోయింటే బాగుండేదిరా మా లైఫ్లో అన్న మూమెంట్ ఏంటి?
ప్రతి సెకండ్ హరిత నా పక్కన ఉన్న ప్రతి సెకండ్ కూడా love lovable and lovely moment నాకు. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని చేయలేను. జరగకుండా ఉండాల్సింది ఏంటంటే తన మీద కోప్పడి ఇలా ఆ సినిమాలో బ్రాహ్మణం అని చూసారా, అలాంటిది ఒక్కటి సన్నివేశం జరగకుండా ఉంటే బాగుండేది, అది అంతే. అది other than that everything is perfect.
big బాస్కి వెళ్ళిన తర్వాత బాండ్స్ బ్రేక్ అయిన వాళ్ళే చూసాము. బట్ మీరు ఇంకొంచెం ఆ బాండ్ని బిల్డప్ చేసుకొని ఇంకా స్ట్రాంగ్ అయ్యి వచ్చారని అనిపిస్తుంది చాలా మందికి. దానికి మెయిన్ రీజన్ హరిత గారు అని అందరూ కూడా పాజిటివ్ కామెంట్స్ ఇస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఆబ్వియస్లీ అంతే కదా. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళే ఎవరైతే ఉంటాడో రాజు వెనక ఇక్కడ మన you know కోటలో ఎవరైనా ఏం చేస్తుంది, వీరతిలకం దిద్ది వెళ్ళమంటది, అవునా కదా? రాజుకు ధైర్యం ఇచ్చేది ఎవరు? ఎవరనే కదా. అలాగే ఈ రాముడికి ఆ సీత, శివుడికి పార్వతీదేవి, అంతే. బాండ్ అనేది మనం ఎలా లైఫ్ లీడ్ చేస్తాం అనేది మ్యాటర్ చేస్తుంది, అంతే. That
Final question, Bigg Boss lovers ఉంటారు, వ్యూవర్స్ ఉంటారు, అందరూ ఉంటారు, తెలియని విషయాలు చాలా ఉంటాయి, కనిపించేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. బిగ్ బాస్ వ్యూవర్స్కి ఒక మాట చెప్పాలంటే హరిత హరీష్గా ఏం చెప్తారు?
it's a best experience. Okay, షోని తప్పకుండా చూడండి. నో, మీకు మనుషులు ఎలా ఉంటారు, మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది క్లియర్గా అర్థమవుతుంటుంది. నిజ జీవితంలో అంటే మనం పసిగట్టలేము, ముందు రకం వెనక రకంగా ఉంటారు. కానీ ఈ షోలో అలా కాదు. చాలా వరకు నటించడానికి ట్రై చేస్తారు, ఆన్ కెమెరా కంటెంట్ కోసం రకరకాలు చేస్తారు, కానీ ఏదో పాయింట్లో దొరుకుతారని నేను నమ్ముతున్నా, అంతే. That's it. Entertainment ఫీల్డ్లో నాకు నిజంగా హెల్ప్ అయిన షో కాబట్టి నేను ఇష్టపడతాను, ఆదరిస్తాను కాబట్టి మీకు కూడా నచ్చుతుందని నేను నేను అనుకుంటున్నా. Obviously please follow that.
All the best Harish గారు. ఎస్, చూసారు కదా హరిత హరీష్ జర్నీ అయితే బిగ్ బాస్లో నిజంగానే గ్రేట్ అనే చెప్పాలి. హరిత గారి సపోర్ట్తో అటు నెగిటివ్ కమెంట్స్ని కూడా పాజిటివ్గా మార్చుకున్న వ్యక్తి హరీష్ గారు. సో ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండేదని ఆయన ఒపీనియన్ కూడా షేర్ చేసుకున్నారు. వీడియో జర్నలిస్ట్ భానుతో రాని, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.